నీకు సునకం అయిపోయినా నేను?
అంతే. చులకనవే నువ్వా, చులకనవే నువ్వు, నువ్వు చులకనవే నువ్వా, చులకన అంతేనా?
బర్త్డే సులకన అయిపోయినా నీకు? నేను సులకన అయిపోయినా నీకు? సులకన అయిపోయినా బర్త్డే అని బర్త్డే ఆడకు సులకన అయిపోతుందా మీకు?
అవునే, నేను ఎక్కడికి వెళ్ళను.
వెళ్ళు బయట పో. నేను పడుకోను ఇవాళ, నేను సంపాదన చంపుతాను అంతే.
నేను నిన్నే సావదెంగుతానే, నేను నిన్నే సావదెంగుతాను, నువ్వు నన్ను సావదెంగుతేంటి?
నాడు బయట నాడు, ఓ బయటికి నాడు, బయట నాడు. నా వయసును చూసాను సరే, నువ్వు ఇలా మాట్లాడుతున్నారా?
నువ్వు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో, ఎవరితో ఏ పోతే నీ పరువు పోతుంది.
ఆడదంటే అంత లోకం కనబడుతుందిరా నీకు? నీకు ఆడదంటే అంత లోకం కనబడుతుందా నీకు? ఎంత తెగించారా నువ్వు? నా వయసు ఏంటి అసలు? నా వయసు ఏంటి?
నువ్వు పాలు పాలు పాలతో లంచ్గానా నీ అమ్మందే ఇంకా లంచ్గానా
ఏట్రా కట్టలు దెబ్బితేట్రా? కట్టలు దెబ్బితేట్రా నేను? కట్టలు దెబ్బితేట్రా నేను? కట్టలు దెబ్బితేట్రా నేను? కట్టలు దెబ్బితేట్రా నేను?
లంచ్గానా.
కట్టలు దెబ్బితేట్రా నేను?
ఏ నువ్వు ఎక్స్ట్రా ఇంకా నిన్ను నిన్ను
ఏమనుకుంటాను అసలు? నీ ఇష్టం వచ్చినట్టు ఏం చేసినా భరిస్తాను అనుకున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు ఏం చేసినా భరిస్తాను అనుకున్నావా?
ఈ రోజు నైట్ నిన్ను నేను అనుభవించకపోతే నా పేరు మార్చుకుంటా.
నేను చచ్చినా సత్తాను కానీ నేను జరగనేది నీ పక్కన నేను పడుకోను.
లే కాదు, ఈ రోజు నైట్ నేను నిన్ను చెయ్యకపోతే నన్ను అడుగు. ఈ రోజు నైట్ నేను చేస్తా.
నేను చచ్చానా సస్తాను కానీ లేకపోతే నిన్ను చంపుతాను కానీ నేను ఒప్పుకోను.
అంత సీన్ లేదు కానీ కాదు.
వెళ్ళు పో, బయట పో, చాలా అయింది, వెళ్ళిపో పో.
సీనిగడితో పడుకున్నా కదా,
అవును చూసావా? నువ్వు చూసావా? సీన్ కొడుతూ పడుకుని నువ్వు చూసావా?
సీనిగడితో పడుకున్నా కదా, సీనిగడితో ఆడాడితో తొంగున్నప్పుడు చూసా.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
పడుకున్నావా?
నువ్వు చూసావా నన్ను?
కాదే పడుకున్నావా? మరి నాతో పడుకుంటానికి ఏమైంది?
నువ్వు చూసావా? నేను బజార్దానా? నేను వ్యభిచారదానా కనబడుతున్నారా నేను? చెప్పరా ఏంటి మాటలు? ఇందాక నుంచి టార్చర్, ఎంత టార్చర్ పెడతారా నన్ను? మన పరువు పోతుందనే కదా నేను, నీ పరువు నా పరువు పోతుందనే కదా ఎందుకు వెళ్తలేదు? నన్ను ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నావు నువ్వు? చెప్పు, ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నావు?
నువ్వంటే ఏయ్ ఏ కొట్టగా వాడితో ఈడితో పడుకున్నప్పుడు లేదు కానీ నాతో పడుకున్నప్పుడు వచ్చిందా నీకు?
ఏంటి మాట్లాడుకోవట్రా? ఏంటి మాట్లాడు? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నాతో పడుకున్నప్పుడు వచ్చిందా నీకు? నాతో పడుకున్నప్పుడు వచ్చిందా నీకు?
నువ్వు చూసావా? నువ్వు నేను అలా పడుకోవడం నువ్వు చూసావా? నువ్వు చూసావా? నేను అలా పడుకోవడం నువ్వు చూసావా? ఎప్పుడు చూసావా?
చూసానే, చూసాను కాబట్టి నేను అడుగుతున్నానే, చూసాను కాబట్టి నేను అడుగుతున్నాను.
ఎప్పుడు చూసావురా నువ్వు? ఎవరితో చూసావు? ఎవరితో చూసావురా నువ్వు?
నేను చూసా.
నన్ను ఎన్ని రోజులు ఓపిక కట్టమంటారా?
ఏయ్ అమ్మ ఏంటే పాలతో లంచి కానీ కొడుతున్నావు ఏంటే నువ్వు?
ఏంట్రా ఏమనుకున్నారా నన్ను? నీ ఇంట్లో వాళ్ళు ఎవరు లేరా? మీ అమ్మ లేదా? మీ చెల్లి లేదా? ఎవరు లేరు? నేను నన్ను ఎందుకు పట్టుకొని హింసిస్తున్నారా నువ్వు?
ఏయ్ నువ్వంటే నాకు ఇష్టం, అర్థమైందా?
నువ్వంటే నాకు ఇష్టం లేదా? నేను చెప్తున్నాను కదా, వెళ్ళిపో.
నువ్వంటే నాకు ఇష్టం, నేను వెళ్ళా.
ఇంక నా సహనం లేదు, చచ్చిపోయింది నాలో సహనం. ఇంక నేను నీ ఇదిలోకి తీసుకెళ్ళి అందరితో చెప్పుతో కొట్టేస్తాను నిన్ను. ఇలా చేస్తుంటా పరువు పోయినా పర్లేదు, మీ ఇంటి వాళ్ళు పరువు పోయినా పర్లేదు, మీ అమ్మ కోసం నా పరువు పోయినా నాకు పర్వాలేదు.
ఎవరితో చెప్పుకున్నా ఎవరితో చెప్పుకున్నా పర్లేదు.
నేను ఇంటి బయటికి వెళ్ళి ఇదిలోకి వెళ్తాను.
ఏ అర్థమైందా? నువ్వు వాక్కో, అర్థమైందా? నువ్వు ఆగావు అనుకో, వాగేవనుకో నీకు.
ఏంట్రా వాకెట్రా? వాకెట్రా? నీ అంత చూసి నీకు అది చెప్తాను రా, ఉండు చెప్తాను
ఏ ఎక్కడికి ఆగా?
హాయ్ ఫ్రెండ్స్, అంటే రీసెంట్గా మనకు ఈ అక్క వచ్చేసి తన ఫ్యామిలీలో జరిగే ఒక చిన్న సిచ్యువేషన్, చిన్నదైతే కాదు పెద్ద విషయమే. సో వన్ పర్సన్, ఒక వ్యక్తి డ్రింకింగ్ అలవాటు పడి ఆమెతో అసభ్యకరంగా ప్రవర్తించడం, అంటే పెద్ద చిన్న లేకుండా చేయడం, చాలా విషయాలు అయితే జరిగాయి. సో నేనేం చేశానంటే ఫ్యామిలీ విషయం కాబట్టి నేనైతే జోక్యం చేసుకోలేదు. సో మా అక్క అయితే చాలా బాధపడి నాకు ఎవరు లేరన్నా అది ఇది అనేసి బాధపడింది. సో నేనేం చేయాలో అర్థం కాక నా దగ్గర ఉన్న కెమెరా అయితే ఇచ్చి, అంటే ప్రూఫ్స్ లేనిదే మనం ఏం చేయలేమనేసి ఒక ప్రూఫ్స్ అయితే తీసుకురాక నేను సార్ వాళ్ళతో ఎవరితోనైనా పోలీస్ సార్ వాళ్ళతో చెప్పి కొద్దిగా కౌన్సిలింగ్ ఇప్పిస్తాను, ఇంకా అంతకు మించి అయితే నేనేం చేయలేనని చెప్పాను. సో ఆ ఖాళీనే చేసి మనకైతే వీడియో క్లిప్ తీసుకొచ్చింది. సో అసలు ఏంది అతనికి మీకు ఏం సంబంధం, అసలు ఎందుకు చేస్తున్నాడు అక్క ఆ విధంగా?
మా రిలేటివ్ అబ్బాయే ఆ అబ్బాయి.
ఓకే.
మా రిలేటివ్ అబ్బాయే. ముందుకు బాగా బానిస అయిపోయి రోజుకి నైట్ వచ్చి, నాకు భర్త లేడు యాక్చువల్లీ. నేను ఒకరిదాన్నే ఉంటాను రూమ్‌లో.
హస్బెండ్ లేడు. ఏమైంది అక్క హస్బెండ్?
చనిపోయారు.
ఓకే.
నేను ఒకరిదాన్నే రూమ్‌లో ఉంటాను. ఈ అబ్బాయి మరి తన మనసులో ఏమనుకుంటున్నాడో తెలీదు గానీ, రావడం, నైట్ రావడం, నా పక్కన పడుకోవడం, నా
ఓకే. అంటే ప్రతి మంత్ అంటే ప్రతిరోజు అక్కడే ఉంటాడు, మీ ఇంటికాడే ఉంటాడా? పక్క ఇల్లు?
రోజుకి ఇంకా ఆళ్ళింట్లోనే ఉంటున్నాను నేను.
ఓకే. ఎవరు లేరు మీద కూడా ఎవరు లేరా?
ఒక గదిలోనే. నాతో ఎవరున్నా నేను ఒకరిదాన్నే ఒక గదిలో పడుకుంటా. వాళ్ళ నాన్నగారు ఉంటారు వేరే ఊరు. వాళ్ళ నాన్నగారు ఉన్న ఇక్కడికి వస్తూ ఉంటారు ఒక 4, 5 రోజులు. అలాంటప్పుడు నా జోలికి రాడు. నన్ను అసలు పట్టించుకోడు.
ఓకే.
అలాంటి బయట బయట ఉంటాడు 4, 5 రోజులు కూడా. వాళ్ళ నాన్న లేనప్పుడు, ఉన్నప్పుడు. వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోతే కంటిన్యూగా రోజు ఇంటికొచ్చి నన్ను టార్చర్ చేయడం, తాగుతాడు.
తాగుతాడా?
ఫుల్ డ్రింక్ చేసుకొచ్చి నైట్ వచ్చి,
ఏమంటాడు నిన్ను అసలు?
ఏవే నా పక్కన పడుకోవే, నాతో ఉండు, నేను ఉంచుకుంటాను, నువ్వంటే నాకు ఇష్టం, ఏదో పిచ్చి పిచ్చిగా.
ఎంత ఉండొచ్చు ఆయనకు వయసు?
నాకంటే చిన్నోడు, మరిదవుతాడు.
ఓకే. వరుసకి అంటే ఓనా వరుసకనా?
వరుసకు మరిది, రిలేటివ్‌లో మరిది అవుతాడు నాకు.
ఓకే. ఓకే.
ఫుల్‌గా నైట్ డ్రింక్ చేసుకొచ్చి, నేను పడుకున్నదన్న పక్కన పడుకొని, మీకు ఇచ్చాను కదన్నా వీడియో, అది చూడండి పూర్తిగా అర్థమవుతుంది. నన్ను ఎంత దారుణంగా టార్చర్ చేసి ఎంత బాధ పెడుతున్నాడో. ఎవరికీ చెప్పుకోలేకపోతున్నానన్నా. అందుకే మీ దాకా వచ్చాను నేను.
మీ ఫ్యామిలీలో ఎవరైనా చెప్పొచ్చు కదా, ఎవరు లేరా?
నా బాధ ఎవరు చెప్పినా ఏమంటారో, పరువు పోతుంది కదా. నేను పెళ్ళి భర్త లేని ఆడదాన్ని, నన్నే అంటారు కదా.
ఓకే. ఓకే.
కుర్రోడు అలా చేస్తా, నువ్వు కూడా సపోర్ట్ చేస్తున్నావు, నన్ను ఎక్కడ అంటారని నేను ఏమి చెప్పుకోలేక నరకం పడుతున్నానన్న.
ఇప్పుడు నేనేమంటానంటే అమ్మా, ఇప్పుడు మీ ఫ్యామిలీలో వచ్చి నేను ఇన్వాల్వ్ అయితే నువ్వెవడరా అదిరా ఇదిరా అంటారు. మీ ఫ్యామిలీ విషయాలు బయట పెట్టినట్టు నాకేదైనా గొడవ అంటే ఎందుకు ఆ రిస్కులని నేను ఒక పక్క ఆలోచిస్తాను. ఎందుకంటే ఫ్యామిలీ విషయాల్లో జోక్యం చేసుకోను. సో నువ్వేమంటే అన్న ఎవరు లేరన్నా అంటున్నావు. సో నా సైడ్ నుంచి నీకు ఏం హెల్ప్ కావాలా నువ్వు ఓపెన్గా చెప్పు, నాకు ఇది కావాలన్నా అంటే నేను అది చేస్తా.
ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళ ద్వారా పోలీసులు కొంచెం కౌన్సిలింగ్ ఇప్పించి నన్ను కాపాడన్నా.
ఓకే. ఓకే అమ్మా. నేనైతే ఖచ్చితంగా అయితే ఈ ప్రూఫ్ ఉంది కాబట్టి సార్ వాళ్ళతో కూడా మాట్లాడతాను. ఇంకొకటి ఏంటంటే అమ్మా, నేను ఇన్వాల్వ్ కాలేక కాదు, ఎందుకంటే ప్రతి విషయంలో నేను చేయబెడితే అన్నీ సక్సెస్ అవుతాయని, నేను డీల్ చేస్తే ప్రతి మంచిగా అవుతాయని గ్యారంటీ ఉండదు అన్న. ఈతడు ఎందుకు వచ్చాడు, అతనికి ఏం సంబంధం అని నన్ను బ్యాడ్ చేస్తారు. వాడు ఏదైనా తాగేసి వచ్చి ఈ రోజు క్లియర్ అయిపోయిందంటే రేపు మళ్ళీ వచ్చి నేను ఏదైనా ఇబ్బంది పెడతాడు. సో ఎన్ని రిస్కులు ఉంటాయి. సో మ్యాక్సిమం వాడి నెంబర్ ఉంది నీ దగ్గర, ఒకసారి ఫోన్ చెయ్యి, నేనైతే కొద్దిగా మాట్లాడతాను.
అవునన్నా.
వాడు వినే రకంగా ఉంటే నేనే మాట్లాడతాను, లేదు వినటం లేదంటే నువ్వు చెప్పినట్టు సార్తో చెప్పైతే నేను ఒకసారి కౌన్సిలింగ్ ఇప్పిస్తా.
సరే అన్న. నా దగ్గరికి రాకుండా చేయండి అన్న.
పర్లేదు చేస్తానమ్మా. నేనేందంటానంటే అమ్మా, ఒక్కసారి సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిందంటే వాడు కథలు పడితే కుదరదు, ఎత్తుకుపోయి బొక్కలు వేసేస్తారు. సో ఆ వాడు లోపల వేసిన తర్వాత నువ్వు బాధపడి మళ్ళీ అది ఇది అని అంటే పెద్ద విషయం అవుతుంది. సో మ్యాక్సిమం నేను డిలీట్ చేసేదానికి అంటే మామూలుగా నేను మాట్లాడేదానికి చూస్తాను, నీ జోలికి రానికుండా. వింటే ఓకే, నేను లేదంటే సార్తోనే చెప్పి మాట్లాడు. ఓకే, నెంబర్ అయితే ఒకసారి ఫోన్ చేయి, నేను మాట్లాడుతాను.
సరే అన్న.
హలో
ఆ! ఎవరు బ్రో?
బ్రో, మీరు ఒక 2 minutes మాట్లాడొచ్చా?
ఎవరు బ్రో?
ఇప్పుడు ఈ ఫోన్ నెంబర్ కల్లా ఆమెని ఎందుకు మీరు ప్రతిరోజు నైట్ పోయేసి అది ఇది చేస్తున్నారు, దేనికి?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకేమవుద్ది?
నాకేమవుతుంది కాదు బ్రో, నేను అడిగింది ఏమిటి, మీకేం సంబంధం ఆమెతో, మీ వయసు ఎంత, ఆమె వయసు ఎంత, ఆమెను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? ఆమె ఒక క్లిప్ తీసుకొచ్చున్నది, నువ్వేమేం చేసినటువన్నీ నేను నైట్ నువ్వు ఆమె ఏం చేసావు, ఏమేమి ఇబ్బంది పెట్టావు అనేది నాకు నా దగ్గర ఎత్తుకొచ్చి వీడియో ఇచ్చింది. కాళ్ళు చేతులు ఇంచుకుంటావా, ఆమెను ఇదే విధంగా ఏపిస్తావా, నాకు ఒకటే చెప్పు. నేను ఎవడు ఏందనేది మళ్ళీ తెలుస్తుంది.
నువ్వు ఏమన్నా చేసుకో నువ్వు.
నేను జోకులు ఆడటంలో నీతో అర్థమైందా? నీకు నెంబర్కి నేను క్లిప్పు పెడతాను చూడు. ఇంకొకసారి ఆమె జోలుకు వచ్చినా అలాంటి బిహేవ్ చేసినా ఒక్కటే అమ్మా, ఇప్పుడు ఆమె పక్కనే ఉంది, ఇంకొకసారి నీ జోలుకు వచ్చినా నీతో మాట్లాడినా ఫోన్ చేసి ఏదైనా బెదిరించినా సరే నాకు ఒక ఫోన్ చేయి, ఇంకేం వద్దు, డైరెక్ట్గా వాళ్ళ ఇంటికాడికి తీసుకెళ్తా పోలీసు వాళ్ళని.
సరే. సరే. సరే అన్న.
ఓకేనా?
సరే అన్న.
అర్థమవుతుంది, వింటున్నావా?
వింటున్నానన్న, చెప్పు చెప్పు.
నేను జోకులు అయితే చెప్పడం నీకు క్లిప్పు పంపిస్తాను చూడు, క్లిప్పు పంపించిన తర్వాత నీ బిహేవియర్ అనేది మార్చుకుంటావో ఉంచుకుంటావో అది నీ ఇష్టం. అర్థమైందా? ఒక ఆమెకి హస్బెండ్ లేకపోతే వాళ్ళ ఇంటికి పోయి అది ఇది ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉంటే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకోవాలా? నీ వయసు ఎంత, ఆమె వయసు ఎంత, నీకు ఫ్యామిలీ ఉంటుంది కదా, నీకు లేడీస్ ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళు నా విధంగా బిహేవ్ చేస్తే నీ గమ్ముంటావా? నేనేమైనా ఇబ్బంది పెట్టినప్పుడు అన్న నాకు ఇది ప్రాబ్లం ఏందన్నా, ఇది ఎట్లా చేసిందన్నా నాకు చెప్పు ఓపెన్గా, అంతేగాని వాళ్ళ ఇంటికి పోయే విధంగా ఇంకొకసారి జరిగిందంటే నేను ఇంకా ఆమెతో సంబంధం కూడా లేదు, డైరెక్ట్గా నేనే వస్తాను నీ దగ్గరికి. హలో,
సరేనన్న, అలాంటి మిస్టేక్ ఇంకోసారి జరగదులే అన్న.
నేను జోక్ చెప్పడం లేదబ్బా, నువ్వు నా దగ్గర అయితే జోకులు అయితే మాట్లాడొద్దు. నెక్స్ట్ టైం రిపీట్ అయితే ఇంకా నీకు మాట్లాడే ఆప్షన్ కూడా ఉండదు, ఎందుకంటే నువ్వు మాట్లాడేది మొత్తం నేను రికార్డ్ చేస్తున్నా. నెక్స్ట్ టైం నాతో చెప్పనే లేదు, అన్న అడగనే లేదు, నాకు తెలియదు, ఇంకొక ఛాన్స్ ఇవ్వండి అంటే ఇంకా లేదు మళ్ళీ.
సరేనన్న, అలాంటి మిస్టేక్ ఇంకోసారి జరగదన్న.
నీకు వీడియో పంపిస్తాను, నేనైతే జోకులు చెప్పడం లేదు. నీకు వీడియో పంపించిన తర్వాత ఆ క్లిప్ చూసి ఇది నిజం అబద్ధమని నీకే తెలుస్తుంది. నువ్వు దాన్ని చూసిన తర్వాత కూడా ఏ స్టెప్ తీసుకుంటావో నీ బిహేవియర్ మీద ఆధారపడి ఉంటుంది. ఆమె జోలికి వెళ్ళినా, ఆమె ఇంటి పక్కకి ఎక్కడైనా మెదిలినా, ఆమెకి ఏదైనా ఫోన్ చేసినా బెదిరించినా ఒకే ఒక్క ఫోన్ కాల్ చేయక్క నాకు, నేను చూసుకుంటే ఇంకా ఆయనతో ఏం సంబంధం లేదు.
సరే అన్న.
బొక్కలోకి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు కూర్చుంటావో నీ ఇష్టం మళ్ళీ. అర్థమైందా?
సరే బ్రో, ఇంకోసారి మిస్టేక్ అవ్వదు.
ఓకే. కట్ చేసినాడు అక్క.
హ్మ్.
ఇంకొకసారి నీ జోలికి వచ్చినా ఏం చేసినా సరే నేను సార్ వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తాను.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ టైమే మనం సార్ వాళ్ళతో అప్రోచ్ అయినామంటే వాడు ఏ స్థితి పడతా తెలియదు అక్క.
హ్మ్.
ఎందుకంటే వాడు బొక్కలు వేయాలంటే సార్ వాళ్ళతో కలవాలి, కానీ వార్నింగ్ ఇచ్చి పంపించేటప్పటికి వాళ్ళకి సెట్ కాదు. వీడు ఏదైనా పెతర చేష్టలు చేసి వాళ్ళకి ఏదైనా కోపం వచ్చి బొక్కలు ఎత్తుకుపోయి వేసేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మంచిగా అయితే చెప్పాను నేను, ఆ క్లిప్ వాడికి ఒకసారి పంపిస్తా, వాడికి అప్పుడు తెలుస్తుంది మనం జోక్ ఆడినామా నిజం చెప్పినామనేది.
హ్మ్. సరే. హ్మ్.
అర్థమైందా? వాడు మాట్లాడిన తర్వాత వాడు ఏమన్నా నీ జోలికి వస్తే నాకు చెప్పు, ఇంకేం భయపడద్దు, లక్షణంగా ఉండు.
హ్మ్. సరే. రోజు తాగేసొచ్చి నన్ను ఎంతో దారుణంగా టార్చర్ పెట్టాడో ఎవరికి చెప్పుకోలేనన్న నా బాధ. అంత హింస అనుభవించాను. ఇవాళ మీ దయ వల్ల నాకు ఈ ముక్తి కలిగిందని.
ఏం కాదు, ఏం కాదులేమ్మా, ఇంకేం కాదు, నీ జోలికి కూడా రాడు.
హ్మ్.
మ్యాక్సిమం వాడు డ్రింక్ చేయడం వల్ల ఆ విధంగా బిహేవ్ చేశాడు. ఇంకొకటి ఏంటంటే వాడు ఇంతవరకు ఎవరో వార్నింగ్ ఇచ్చేవాడు లేక ఆ విధంగా తీరిపోయాడు. ఏం కాదు,
నేను ఎవరితో చెప్పుకోలేకపోయానన్న, నా బాధ ఎవరికి చెప్పుకోలేక మీ దగ్గరికి వచ్చానన్న. నేను కొంతమంది సాయం చేశారని తెలుసుకుంటూ వచ్చానన్న మీ దగ్గరికి ఎత్తుక్కుంటాను.
ఏం కాదు, ఏం కాదులేమ్మా, నువ్వు అయితే బాధపడద్దు, టెన్షన్ పెట్టుకోబాక. ఇంకొకసారి వస్తాడేమో వాడు ఏమైనా చేస్తాడని ఏం కాదు. మ్యాక్సిమం నేను వాడిని ఒకసారి కూడా కలుస్తా, కలిసి మాట్లాడతా. ఎందుకంటే వాడు ఏం చేస్తారులే, ఫోన్లో మాట్లాడారు కదా, ఏం చేస్తారులే అనుకోవచ్చు. నేనైతే కలిసి మాట్లాడి తర్వాత చూద్దాం, ఓకేనా?
సరే అన్న.
నువ్వైతే టెన్షన్ పెట్టుకోవద్దు. ఇంకొకసారి నీ జోలికి రాడు, ఏమైనా వస్తే నాకు ఫోన్ చేయి, ఓకే?
అలాగే అన్న, సరే thanks అన్న.
అదేం కాదమ్మా, జాగ్రత్తగా అయితే ఓకే.
అలాగే అన్న.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.